హలో అండి, జై శ్రీకృష్ణ. ఇది two pockets హ్యాండ్ పర్స్ అండి. చిన్నగా ఒక వాటర్ బాటిల్ పడుతుంది. ఇంకా మన మొబైల్ ఫోను, చిన్నగా చిల్లర అమౌంట్ ఏదైనా పెట్టుకోవచ్చు. చిన్న పర్స్ అండి, చూడడానికి మాత్రం చాలా బాగుంది. రైస్ బ్యాగ్ పెట్టడం వల్ల ఇది మంచిగా ఇలా పెట్టినా కూడా నిలబడి ఉంటుంది. స్పంజి పెట్టే కన్నా కూడా రైస్ బ్యాగ్ పెట్టి కుట్టినట్లయితే కనుక మనకు మంచి లుక్ అనేది వస్తుంది. ఇంకా ఇది ముందర ఫోన్ కోసము లేదా ఇంకా చిల్లర పెట్టుకోవచ్చు. ఇందులో ఒక వాటర్ బాటిల్ పడుతుంది, రెండు మూడు అయినా పడతాయండి చిన్నగా. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నిన్నటి షార్ట్లో అయితే క్లాత్కి జిప్పు రన్నర్ అటాచ్ చేయటం ఎలా అనేది పెట్టాను. ముందుగా బ్యాగ్ కావాల్సింది ఈ జిప్పు అటాచ్ చేయటము, రన్నర్ పెట్టడమే కదా. ఓకే అండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్.